హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, చూసారా నా చుట్టూ ఎన్ని చీరలు ఉన్నాయో. నిజంగానే రోజు రోజుకి నేను వంటలకు ఎట్లా ఫేమస్ అయిపోయింది, నేను చీరలకు లాగా ఫేమస్ అయిపోతున్నానో ఏంటో మరి. ఎన్ని శారీస్ అంటే నాకు రోజు మార్నింగ్ అసలు మార్నింగ్ లేచినప్పటి నుంచి నాకు ప్రతి చోట కలెక్షన్ కనిపిస్తుంటుంది. నేను చేసే కంటెంట్ అలాంటిది కాబట్టి సో కలర్ఫుల్ ఐటమ్ అంతా చూస్తుంటాను. సో నేను చూడడంతో పాటు బెస్ట్ బడ్జెట్ లో మీకు బెస్ట్ రేంజెస్ లో శారీస్ అయితే ఇవాళ తీసుకొచ్చేసానండి. కిన్నెర పట్టు శారీస్ నుంచి ఈ శారీస్ అన్ని కూడా మనకు మిడిల్ రేంజ్ బడ్జెట్ వస్తాయి. 800 నుంచి 1500 రూపీస్ బడ్జెట్ లో అయితే వచ్చేస్తాయండి. అన్ని కూడా మీకు ఏంటంటే ఇప్పుడు కొంచెం గ్రాండ్ పార్టీ వేర్ కానీ ఇలా అయితే ఉన్నాయన్నమాట. డిజైనర్ శారీస్ లేక ఆపోజిట్ లో వర్క్ బ్లౌజెస్ ఉన్నవి కానివ్వండి, అలాగే మీకు ఈ విధంగా కలంకారీ ప్రింట్ చాలా అయితే ఉన్నాయి. మొత్తం ఈ శారీస్ అన్ని కొత్తగా వచ్చాయన్నమాట. ఎక్కడ అనుకుంటున్నారా? మన అనంతపూర్లోని కిన్నెర పట్టు శారీస్ లో అయితే ఉన్నాను ప్రజెంట్. సో లాస్ట్ టైం ఇందాక I think నాకు తెలిసి బిఫోర్ డే వన్ డే ముందే అనుకుంటా డిజైనర్ శారీస్ చూసారు. చాలా మంది అంటున్నారు అక్క కొంచెం కాస్ట్ ఎక్కువైంది, కలెక్షన్ అంతా బాగుంది అని చెప్పేసి. కలెక్షన్ బాగుంది కాబట్టి కాస్ట్ ఉందండి, ఇది ఒక్కటి గమనించగలరు. ఎందుకంటే ఇదే నేను ఏదైతే మీకు 2400 రూపీస్ జార్జెట్ కడ్డీ జార్జెట్ చూపించాను, అదే ఐటమ్ మీరు చూడండి సోకాళ్ళు కొన్ని కొన్ని షాప్స్ లో అయితే ఉన్నాయి హైదరాబాద్, బెంగళూరు ఇటు చోట. మీకు ఇంకా స్క్రీన్ షాట్స్ కావాలంటే వెబ్సైట్ లో కావాలంటే వెతకండి. సో 3000 రూపాయలు, 3500 రూపాయలు ఎంఆర్పీలు కొట్టేసి మళ్ళీ పక్కన 2999 రూపాయలు అని రాసి అమ్ముతున్నారండి. మనకు వచ్చేటప్పటికి ఇక్కడ 2400 రూపీస్కి ఇంకా కూడా మనకు 100 ఇటు ఇటు తగ్గుతుంది కూడా ఇంకా. సో ఇంక వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇంకొన్ని ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండ్ వర్క్ తో వచ్చినవి కానీ డిజైన్ వచ్చినవి కానీ 4000 అలా పెట్టారు. 4000 over 4500 rupees పెట్టారు. సో అది కంప్లీట్ గా డిజైనర్ వేర్ అండి, బొటిక్ వేర్. అంటే ఇక్కడ తప్పితే ఇంకా ఐటమ్ మరి ఎక్కడ దొరకదు అన్నట్లు. ఇంకా అలాంటి ఐటమ్ మరి దానికోసం తయారు చేసే విధంలో ఎంత ఖర్చు ఉంటుంది అని తెప్పించుకోవడానికి కానివ్వండి. సో దీనిపైన ఇవన్నీ ఉంటాయి అనమాట. ఒక రేటు ఒక 10 రూపాయలు ఎక్కువ ఉందంటే మొత్తం అన్ని క్యాలిక్యులేషన్స్ కూడా ఉంటాయి అన్నట్లు ఇంకా. సో అయితే ఇవాళ వీడియోలో నేను బడ్జెట్ శారీస్ చూపించబోతున్నాను. 800 రూపీస్ నుంచి 1500 వరకు అయితే చూద్దామండి. సో కమలానగర్ లో మనకి కిన్నెర పట్టు శారీస్ అయితే ఉంటుంది. Muniratnam bus depot opposite and మనకు ఓవీఆర్ నియర్ బై అయితే వస్తుందండి. స్క్రీన్ పైన నేను మాధవి గారి నెంబర్ కూడా ఇస్తాను. సో మీకు ఒకవేళ అక్కడికి వచ్చే డౌట్ ఉంటే కాల్ చేయండి. మీకు సప్తగిరి నుంచి కూడా ఎటు రావాలి అని చెప్పి చూపించాను, ఒకసారి అయితే చూడండి. సో ఇక్కడైతే రాజు రోడ్ అండి అనంతపూర్ లో. మనము సప్తగిరి నుంచి ఇట్లా బస్ స్టాండ్ కు శ్రీఖండంకి వెళ్ళే దారి రాజు రోడ్డు మీకు అందరికీ తెలుసు. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి కమలానగర్ అనమాట. కమలానగర్ ఫస్ట్ క్లాస్ ఇది. సో కమలానగర్ ఫస్ట్ క్లాస్ అయిపోయింది. ఇంకా రాజు రోడ్ లో ఇంకా సీదా పోతారని ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే, సో చాలా మంది మైత్రి హాస్పిటల్ లైన్ ఓఆర్ అని చెప్తే అంతవరకు చూస్తున్నారు కానీ ఎక్కడ ఎక్కడ కింద అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోయి ఆ వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళిపోయి ఇబ్బంది పెడుతున్నారు. అంటే మీకు టైం వేస్ట్ అవుతుంది. సో అందుకోసం నేను క్లియర్ గా చూపిద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి మనకు సెకండ్ రోడ్ అనమాట. సో కమలానగర్ లోకి సెకండ్ రోడ్ వస్తుంది. ఓవిఆర్ డయాగ్నోస్టిక్స్ అని ఇక్కడ కార్నర్ లో ఒక స్కాన్ సెంటర్ కనిపిస్తుంది కదా బోర్డు. సో ఈ సందులో వెళ్ళాలి. ఇక్కడ మీకు ఆటో స్టాండ్ కూడా ఉంటుంది, మీకు కావాలంటే ఒక గుర్తు పెట్టుకోవడానికి. సో ముందుకు వెళ్తే మనకి ఇక్కడ ఫర్నిచర్ షాపు, మునిరత్నం డిపో, బస్ డిపోస్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి ఫర్నిచర్ షాప్ ఉందా ఇక్కడ. సో ఫర్నిచర్ షాప్ నుంచి కొంచెం ముందుకు వెళ్దాం మనము. కొంచెం ముందుకు వెళ్తే ఈ లైన్ వచ్చేసి మనకి ఏంటంటే టవర్ క్లాక్ కనెక్ట్ అవుతుంది, ఇంకా మీకు వెళ్ళే దారిలో మైత్రి హాస్పిటల్ కూడా కనెక్ట్ అవుతుంది అనమాట. సో ఇటు సైడే మనం ఏ వైపు అయితే వస్తున్నామో లెఫ్ట్ సైడ్, అదే సైడే మనకు కిన్నెరా సారీస్ అని ఇక్కడ చూడండి బోర్డు కనిపిస్తుంది. ఈ మెయిన్ గేట్ ఉంది కదా, ఈ మెయిన్ గేట్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ కూర్చున్నారు కదా కస్టమర్, అదే షాప్ అన్నమాట. సో ఇలా సీదా వెళ్తే మనకు టవర్ క్లాక్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి సీదా వెళ్తే టవర్ క్లాక్ వస్తుంది, మైత్రి హాస్పిటల్ కూడా ముందరే వస్తుంది అనమాట. క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇంక రండి ఎలాంటి కలెక్షన్ తెప్పించేశారు ఏంటో చూద్దాం. ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దామండి. టసర్ శారీ అండి, వీవింగ్ ఐటమ్ అన్నమాట. ఇది ఫ్యాన్సీది అండ్ బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ తీసుకున్నారు మనకి ఇక్కడ. ఇదంతా వీవింగ్, థ్రెడ్ తో వీవింగ్ అయితే వచ్చేస్తుంది.
Weaving madam, thread weaving.
శారీ అయితే ఇలా వస్తుంది, బార్డర్ లెస్ అనమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, ఓన్లీ 800 రూపీస్ అండి. అండ్ పళ్ళు అయితే చూపిస్తాను మీకు, నేను పళ్ళు చూద్దాము.
అదే కొంచెం షార్ట్ పళ్ళు అంతే.
షార్ట్ పళ్ళు లైన్స్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
అవును,
ఇది టాజిల్స్ అండి, ఇలా అయితే ఉన్నాయి. శారీ డిజైన్ చూడండి, సింప్లీ సూపర్ గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ అద్భుతంగా ఉంది. అండ్ వైట్ థ్రెడ్ వర్క్ తో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం, వైట్ థీమ్ ఏమన్నా plain
ప్లెయినే madam, only plain వస్తుంది.
రన్నింగ్ ఐటమ్. దీంట్లో చూస్తే మీకు ఇవన్నీ ఉన్నాయండి, మొత్తం సేమ్ colour లో, ఎందుకంటే బాగా ట్రెండింగ్ కలర్ కాబట్టి ఆల్మోస్ట్ ఇదే కలర్ ఎక్కువ ఇష్టపడతారు అందరూ కూడా.
Same pieces, same colours,
సో దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయండి. 800 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా మీరు షిప్పింగ్ చేయొచ్చు. ఎంత క్లాస్ గా ఉందంటే 800 రూపీస్ లో బ్యూటిఫుల్ శారీ. ఒక్కసారి చూడండి నవీన్ గారు ఎంత బాగుందో, బిస్కెట్ లాగా ఉంది, బంగారు బిస్కెట్ ఏదో దొరికిన ఫీలింగ్ వస్తుంది నాకు. సో చాలా బాగుంది. Only 800 rupees first item. Next item అయితే చూద్దామండి. నెక్స్ట్ అండి అగైన్ మళ్ళీ 800 రూపీస్ లోనే ఇంకా బ్యూటిఫుల్ శారీ, టిష్యూ శారీ అండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ అడుగుతున్నారు కదా చాలా మంది అని చెప్పేసి, ఇంకా ఇది చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తుంది మనకు గ్రాండ్ లుక్ తో. అండ్ మీకు శారీ అంతా చూడండి, మొత్తం అంతా టిష్యూ పైన ఈ విధంగా చక్కటి వర్క్ అయితే వచ్చేసింది. అండ్ మీకు బ్లౌజ్ కూడా మంచి బుటాస్ తో వచ్చి హైలైట్ చేశారండి. రిచ్ బార్డర్ కూడా అండి, బార్డర్ కూడా మంచి రిచ్ లుక్ అయితే ఉంటుంది. దీంట్లో మనకు 2 కలర్స్ వస్తాయండి, ఓన్లీ 2 కలర్స్. బట్ కాకపోతే మీకు క్వాంటిటీ ఒక్కొక్కసారి 20 శారీస్ అలా ఉందన్నమాట. సో మీరు పెట్టుబడులకి, ఎందుకంటే ఈ బడ్జెట్ లో డెఫినెట్లీ ఎవరికైనా ఇవ్వడానికి కానివ్వండి, ఇంట్లో అందరూ కూడా ఒకే బడ్జెట్ లో మన శారీస్ కావాలి తీసుకోవాలనుకున్నప్పుడు మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి 20 20 అయితే ఉన్నాయి.
2 colours ఉన్నాయి మేడం.
ఈ విధంగా గ్రీన్ కలర్ ఉంది, అలాగే బ్లూ కలర్, 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. మొత్తం 20 పీసెస్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు 20 కూడా తీసేసుకోవచ్చు. Only 800 rupees. Next another beautiful sari. ఇది కూడా మనకు టిష్యూ పైన వస్తుంది గ్రాండ్ తో. అయితే మీకు ప్రతి దాంట్లో కూడా ఏంటంటే టిష్యూ అయితే ఉంటదండి శారీస్ అయితే, ఇక్కడ డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్ కాంబినేషన్ మారుతూ ఉంటుంది. సో ఆ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ మనం సెట్ చేసుకునే విధంలో మంచిగా సెలెక్ట్ చేసుకున్నామంటే ఇంకా మంచిగా బ్రైట్ గా ఉంటాయి. అండ్ ఈ శారీలో మనకు 1200 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ శారీలో. దీంట్లో మీకు 2-3 కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. డిజైన్ మారుతుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. అలాగే శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది, ఈ విధంగా వస్తుంది.
కాంబినేషన్ అండి. అసలు ఇది ఆరెంజ్ పైన ఉంది మేడం, పైన మన బార్డర్ వచ్చేసి పింక్ ఇచ్చేసారు, బాగుంది.
పింక్ బార్డర్ వచ్చింది.
దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ మారుతాయండి.
కలర్
ఒక్కసారి చూడండి, బాటిల్ గ్రీన్ లీఫ్ డిజైన్, ఇదంతా కూడా మొత్తం లీఫ్ డిజైన్, టిష్యూ ఐటమ్ ఇదంతా. దీంట్లో మీకు 2 కలర్స్ ఉన్నాయండి, మంచి పర్పుల్ ఇలాగ బాటిల్ గ్రీన్ కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ 1200 రూపీస్ అండి ఈ శారీ వచ్చేటప్పటికి, ఓన్లీ 1200 రూపీస్ అండి. సో దీంట్లో ఒకసారి చూడండి, లీఫ్ డిజైన్ లో కూడా మీకు ఇట్లా గ్రే కలర్ లో కూడా ఉన్నాయి లైట్ షేడ్స్ అన్ని కూడా. ఇలా చూడండి మొత్తం ఇవన్నీ కూడా షేడ్స్ అన్నమాట. వీటిలో 1200 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో కూడా చూసారు ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయో మీరు. అదేనండి, ఒక 5-6 శారీస్ మాకు ఒకే ఐటమ్ ఈ రేంజ్ లోనే కావాలన్నా కూడా మనకి ఈ నెలలో దొరుకుతాయి. సో బయట నుంచి చూసే వాళ్ళు ఏంటి షాప్ చిన్నగా ఉంది ఏంటి అనుకుంటారు చాలా మంది. స్టాక్ మేడం ఇంట్లో దాచిపెట్టుంటారు అనమాట.
స్టాక్ వేరే ఉంది మేడం, అంతా గోడౌన్ మాదిరి పైన వేసేసినామా.
అదే అదే గోడౌన్ అది వేరే చోట పెట్టుంటారు. సో కావాల్సిన ఐటమ్ అంతా ఇక్కడ తెచ్చుకుంటారు అన్నట్లు ఇంకా. ఓకేనా, ఇదంతా కూడా 1200 రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ అండి, ఇది కూడా మనకు ఇమిటేషన్ లో అయితే వస్తుంది. సో ఫ్యాన్సీ పట్టు అండి, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు, రిచ్ లుక్ ఉంటాయి, కంఫర్ట్ స్మూత్ గా కూడా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గానే ఉంది.
Tissue madam,
and టిష్యూలో సాఫ్ట్ గా కూడా ఉంది.
temple border highlight border highlight.
So border highlight madam, temple border అవును. అండ్ పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా ఉంది మేడం. ఇలా ఈ టైప్ ఆఫ్ పళ్ళులు మనం చాలా తక్కువ చూస్తున్నాం ఇలా ఇమిటేషన్ సారీస్ లో. అండ్ డిజైన్ కూడా మీది కొత్త డిజైన్ అండి. ఒకసారి డిజైన్, శారీ డిజైన్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఐటమ్ అంతా కూడా మీకు కొత్త ఐటమ్ అనమాట, ఇంకా ఈ డిజైన్ రాలేదు. సో ఇవి వచ్చేసి మనకు ఎంత madam price?
1600 madam.
1600 rupees లో పెట్టారు. దీంట్లో కూడా మనకు 2 కలర్స్ ఉన్నాయి మేడం.
టీచర్స్ అయితే గిన మేడం నాకు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఓ 20-30 అట్లా నాకు స్కూల్కి ఇవ్వండి అనేసి.
ఓకే,
వాళ్ళకైతే హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది మేడం. హోల్సేల్గా బల్క్లో వేరే ప్రైస్ ఇస్తారు.
ఎక్కువ అడిగితే బల్క్ లో తీసుకుంటే వేరే ప్రైస్ ఉంటుంది. రిటైల్ ప్రైస్ అయితే మనకు 16 అయితే ఇస్తున్నారు.
16 అవును.
సో బల్క్ లో ఏమన్నా పెట్టుబడులు కానివ్వండి ఇట్లా కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకుంటే ఇంకా కూడా తగ్గుతుంది అమౌంట్. సో ప్రజెంట్ అయితే సింగిల్ శారీ 1600 రూపీస్ తో మనం ప్రజెంట్ పెట్టామండి. దీంట్లో 2 కలర్స్ అవైలబిలిటీలోనే with temple border, 3 కలర్స్ అవైలబిలిటీలోనే విత్ టెంపుల్ బార్డర్ అండి.
ఇంకోటి ఉంది madam, 3 ఉన్నాయి.
అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని బ్రైట్ ఉన్నాయి మేడం.
బాగున్నాయి మేడం.
మీరే సెలెక్ట్ చేశారు కదా ఇవన్నీ.
లేదు, నా ఫ్రెండ్స్ స్కూల్ టీచర్స్ మేడం, వాళ్ళు పార్టీ ఆర్డర్ ఇచ్చినాడు మేడం, అందుకనే చెప్తున్నా బల్క్గా ఎవరైనా ఆర్డర్ ఇస్తే గిన ఇంకా తగ్గిస్తారు రేట్.
ఓకే ఓకే, ఇంకా తగ్గిస్తారు. ఓకే చూడండి, మొత్తం 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 1600 రూపీస్. బల్క్ గా తీసుకుంటే ఇంకా తగ్గిస్తారు మాధవి గారు. అప్రోచ్ అవ్వండి.
400-500 తగ్గుతుంది సింగిల్ శారీ మీద.
500 రూపీస్.
బల్క్గా తీసుకుంటే 400-500 తగ్గుతుంది.
ఓకే తగ్గుతుంది. ఓకే, సో నెక్స్ట్ అయితే చూద్దాం. సో గైస్ నెక్స్ట్ అండి, సో ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ, మనకు టిష్యూ పట్టునే వస్తుంది. ఇక్కడ డిజైన్స్ మారితే పికాక్ డిజైన్ విత్ ఫ్లోరల్ తో వచ్చేసింది. రిచ్ పళ్ళు అండి, పళ్ళు చూడండి మొత్తం పికాక్ డిజైన్ తో కాపర్ వీవింగ్ తో వచ్చేసింది మొత్తం అంతా కూడా. ఈ సారీ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి. ఈవెన్ మన పళ్ళు బ్లౌజ్ కూడా ఎంత చక్కగా వచ్చింది చూడండి. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చేసింది అనమాట, గ్యాప్ బార్డర్ స్టైల్లో చాలా బాగుంది. ఈ సారీ కాస్ట్ చెప్తే షాక్ అవుతారు. సారీ పార్ట్ చూపిస్తాను ఒకసారి. సారీ అంతా ఇలా రిచ్ లుక్ అవుతుంది, సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ ఇది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి, 900 రూపాయలు మాత్రమే. 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు చూస్తే కాపర్ వీవింగ్ తో ఉన్న బ్లూ షేడ్ తో ఉంది, అలాగే గ్రీన్ షేడ్ ఉంది. ఇది మొత్తం ఈ డిజైన్ చూడండి, రామా గ్రీన్, అది కూడా ఈ పికాక్ వచ్చేసింది, ఇది ప్యారెట్ వచ్చింది, ఇది పికాక్ వచ్చింది మేడం.
ఇదేం బాగుంది మేడం, రామా కలర్ బాగుంది మేడం.
రెండు వచ్చాయా డిజైన్స్? ఒకటేనా సేమేనా?
రెండు సేమే మేడం, సేమే madam.
Okay okay, same designs.
సేమ్లో 10 pieces.
10 pieces ఉన్నాయి, 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీకు 10 పీసెస్ కావాలంటే ఇంకా కూడా మీకు ప్రైజెస్ అనేది తగ్గుతుంది. 900 రూపీస్ అయితే ప్రజెంట్ సింగిల్ శారీ ఇస్తున్నారు. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కొంచెం ప్రీమియం లోకి వచ్చేస్తాం అనమాట. సో టిష్యూలు కొంచెం హెవీ రిచ్ లుక్ 1500 రూపీస్ లో అయితే ఉంటుంది. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. 3 కలర్స్ 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో సరే చూడండి, మొత్తం బెనారసీ స్టైల్ వచ్చింది.
Banaras style light weight లో ఉంది మేడం.
Banarasi sari లైట్ వెయిట్ ఉంది, వెయిట్ తక్కువ ఉంది ఇది. అండ్ ఈ శారీలో వచ్చేసి మెయిన్ ఏంటంటే పళ్ళు పాటు చాలా రిచ్ లుక్ ఉందండి. ఆపోజిట్ వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా మీకు అంతా కూడా ఆపోజిట్ వచ్చింది అనమాట.
బాగుంది.
చాలా బాగుంది. పెద్ద బార్డర్ వచ్చింది మేడం, చాలా బాగుంది. మరి పెద్దది లేకుండా మీడియం లేకోకుండా బాగుంది,
అయినా వీవింగ్ బాగుంది. లైట్ వెయిట్ లో మందం లేకుండా లైట్ వెయిట్ లో బాగుంది మేడం.
బాగుంది లైట్ వెయిట్ ఇది. సో ఇంతకు ముందు శారీస్ కంటే కొంచెం వెయిట్ తక్కువ వచ్చింది ఇది.
ఎల్లో కలర్ అవును
1500 రూపీస్ అండి, విత్ టాజిల్స్ అయితే ఉన్నాయి. సో దీంట్లో ఉన్న కలర్స్ ఒకసారి అయితే మీరు చూడొచ్చు. మాధవి గారు చూపిస్తున్నారు. Blue and green combination, green and మళ్ళీ అగైన్ ఏమంటారు parrot green combination, pink yellow same ఇదే కలర్ లో ఉన్నాయి. And purple colour, blue colour, మొత్తం ఎన్ని మేడం?
మేడం.
6-8 కలర్స్ ఉన్నట్లున్నాయి.
4 కలర్స్ మేడం. త్రిబుల్ త్రిబుల్ ఉన్నాయి మేడం. 4 కలర్స్ రిపీట్ ఉన్నాయి మేడం,
అంటే 12 పీసెస్ ఉన్నాయి మొత్తం. 12 పీసెస్ ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయి అన్నమాట మొత్తం. అవే రిపీట్ అయ్యాయి అన్నట్లు.
రిపీట్ అయినాయి.
ఓకే, సో 1500 రూపీస్ అండి ఈ శారీస్ అయితే. లైట్ వెయిట్ లో ఇంకా ఇందాక చూపించిన వాటికన్నా ఇంకా కొంచెం పర్లేదు మనకు, ఒక ఇంతైనా పర్లేదు మనం పెట్టగలం, మంచిగా ఉన్నాయి అనుకుంటే.
3,500 ఉన్నాయి మేడం బయట ఇవి.
అవును, 1500 మన దగ్గర 15.
3,000 పైన మన దగ్గర 15 మేడం.
బాగుంది, సాఫ్ట్ గా ఉంది, వెయిట్ లెస్ అయితే ఉంది. సో గైస్ వీటిలో ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, ఆన్లైన్ లో పంపిస్తారు. సింగిల్ సారీ అయినా షిప్పింగ్ చార్జెస్ మీవే ఉంటాయి. అండ్ వన్ మోర్ ఏంటంటే మీరు వచ్చి పిక్ చేసుకోవడానికి కూడా మొత్తం అన్ని వెతికే అవసరం లేకుండా మీకు ఏ బడ్జెట్ లో కావాలి, ఏ సారీ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి ఈజీగా ఉంటుంది. షాపింగ్ అనేది జల్దీ జల్దీ అయిపోతుంది, మీకు టైం వేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకు వచ్చే ఏదో ఒక ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే 1 డే 2 వీకెండ్ అయితే వస్తుంది, వీకెండ్ కూడా టైం వేస్ట్ చేయకుండా మీరు చక్కగా తొందరగా ఫాస్ట్ గా షాపింగ్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. 1600 రూపీస్ రేంజ్ లో టిష్యూ శారీస్ అండి. సో వీటికి ఏంటంటే వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకు ఈ విధంగా చూడండి. ఈ శారీకి మనకు ఈ విధంగా బేబీ పింక్ లో ఉన్న బార్డర్ ఏదైతే అవుతుందో ఎక్కువ అదే షేడ్ తీసుకొని ఇట్లా వర్క్ వచ్చేస్తుంది. సో ఇది చూడండి, మొత్తం ఇలా వర్క్ వచ్చేసి స్లీవ్స్ అంతా కూడా ఇలా వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు రా సిల్క్ లో వచ్చిందండి ఫ్యాబ్రిక్, రా సిల్క్ లో వచ్చేసి దానిపైన వర్క్ వచ్చేసింది. దీంట్లో మనకు ప్రజెంట్ ఇక్కడ 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి, 1600 రూపీస్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అన్నట్లు. ఇంక ఇవన్నీ కూడా టిష్యూ పట్టు అండి ఇది కూడా. నెక్స్ట్ డిజైనర్ శారీ అండి. సో ఫ్యాన్సీ ఐటమ్ ఇది మేడం. ఇది ఫ్యాన్సీనా అది ఫ్యాబ్రిక్ పేరు ఏమన్నా?
ఫ్యాన్సీ ఐటమ్ మేడం, ఏం నాకేం పేరు తెలియదు ఇది.
ఫ్యాన్సీ ఐటమ్ ఎక్కువ పట్టు పట్టుకే ఫిక్స్ కాకుండా మనం అన్ని తెప్పించాలని తెప్పించినట్టున్నారు కదా.
అదే
బడ్జెట్ లో కూడా చాలా మనం
లేదు, లాస్ట్ టైం వీడియోలో నిన్న డిజైనర్ శారీస్ రేట్ ఎక్కువ అన్నారు మేడం. మనము తక్కువ క్వాలిటీ పెడదాం, తక్కువ మార్జిన్ పెట్టుకోకుండా కొంచెం మార్కెట్లో ఏ ఐటమ్ దొరుకుతుంది అనేసి మేము 800 నుంచి మేము పట్టు స్టార్ట్ చేసినాం మేడం.
తక్కువ రేట్లు ఇవ్వగలం మనం.
అది ఈ ఒక్కసారి ఇంకెప్పుడు తెప్పి మేడం ఈ క్వాలిటీ.
800.
నేను మామూలు మన క్వాలిటీనే వేరు మేడం. సాఫ్ట్ సిల్క్ లైట్ వెయిట్ అంతా.
అవును అవును, బట్ కాకపోతే ఇప్పుడు శ్రావణ మాసంలో ఇంత నుంచి చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుందని ఇంకా
శ్రావణ మాసానికి దసరాకి కొంచెం అందరూ తక్కువ బడ్జెట్ లో కావాలంటారు కాబట్టి నేను ఒక 200 250 శారీస్ తెప్పించినాను madam.
బడ్జెట్ లో అడుగుతారు. Okay, so fancy item అండి. చూడండి ఈ విధంగా అయితే వస్తుంది మనకు. లైట్ గా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్, ఒక షైనీ షైనీ ఉంది. దీంట్లో ప్లస్ పాయింట్ అంటే బ్లౌజ్ అండి. సో శారీ అంతా ఇలానే వచ్చేస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా ఉంది మేడం, చాలా బాగుంది.
ఇలా చూడండి,
జార్జెట్ క్లాత్ మేడం ఇది. బ్లౌజ్
ఇలా ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ పన్నా కూడా బాగుందండి, సరిపోతుంది మంచిగానే.
బాగుంది మేడం.
దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
2 కలర్సే మేడం, 2 కలర్సే రిపీట్ అయితే మేడం.
ఈ 2 కలర్స్ రిపీట్, ఇంకా రిపీట్. ఓకే, దీనికి సేమ్ కలర్ వస్తుంది, గ్రీన్ అయినా blouse.
లైట్ వెయిట్ ఉంది మేడం.
Okay, same colour.
Green same colour,
Okay, కానీ చాలా సాఫ్ట్ ఉంది మేడం చీర.
సాఫ్ట్గా ఉంది మేడం, బాగుంది మేడం, కంఫర్ట్గా ఉంటుంది.
షైనీ షైనీ అంటే పార్టీస్ కి, ఈవినింగ్ పార్టీస్ కి బాగుంటుంది సింపుల్ గా.
పార్టీస్
అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేసి 999 అండి, 1000 రూపీస్ అలా వస్తుంది. సో 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ పిచ్చ స్టైల్ గా ఉందండి ఇదైతే,
మనకి వర్క్కే మేడం 1000 పెట్టాలి మేడం ఈ వర్క్కి.
పిచ్చ స్టైల్ గా ఉందండి సారీ మాత్రం. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. సో గైస్ నెక్స్ట్ మేడం, ఏం మేడం ఫ్యాబ్రిక్ సాఫ్ట్ గా ఉంది ఇది, digital print.
ఇవి digital prints madam, fancy item, Kalamkari
Okay, Kalamkari కాదు, ఫ్లోరల్ లో డిజిటల్ ప్రింట్ ఫ్యాన్సీ ఐటమ్ చూడండి ఇది అయితే ఉంటుంది. పళ్ళు చూద్దాం ఒకసారి, రిచ్ పళ్ళు వచ్చేసింది. అండ్ ఈ సారీ Blouse కూడా మీకు మంచి ఫ్లోరల్ తో చక్కగా 1 మీటర్ తో వచ్చిందండి ఇది.
blouse.
చూడండి, 1 మీటర్ బ్లౌజ్ అండి ఇది. మెయిన్ మీ దగ్గర నచ్చేది ఇది మేడం, బ్లౌజెస్ సూపర్ ఉంటాయి అసలు.
ఇది 6 మంత్స్ ముందే ఇది సేల్ చేసినాం మేడం. కాకపోతే 25లో చేసినాం మేడం, 2500లో ప్యూర్ లో ఇమిటేషన్ వచ్చింది.
అవును, ప్యూర్ లో చూసాం అప్పుడు, ఇప్పుడు ఇది ఇమిటేషన్. మేడం ఏ రేంజ్ లో వచ్చింది ఇది?
ఇది 1200 మేడం.
1200 రూపీస్, ఓన్లీ 1200 అండి. సో ఇమిటేషన్ లో డిజిటల్ ప్రింట్ ఇంతకు ముందు మన దగ్గర ఉన్న, నేను అదే చూసాను ఇంతకు ముందు ఎక్కడో చూసాను, ఇది ఎక్కడో.
అదే మేడం, ఇంతకు ముందు 25లో చేసాం మేడం, 12లో వచ్చినాయి.
ఓకే, ఇప్పుడు 12 లో వచ్చేస్తుంది imitation. So budget friendly saris అని చెప్పాను కదా, సో అందుకోసం మీకు 1200 రూపీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో, మీకు శారీస్ కూడా చాలా అవైలబిలిటీలు ఉన్నాయి. మీకు ఫ్లోరలే కాకుండా ఈ విధంగా కలంకారీ షేడ్స్ లో కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇలా చూడండి మొత్తం అంతా కూడా ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే అండి ఈ శారీస్ అన్ని కూడా.
బాగున్నాయి మేడం,
వెయిట్ లెస్ ఉన్నాయి, సాఫ్ట్ ఉన్నాయి. అండ్ ఇలాంటి శారీస్ మేడం మామూలుగా బాడీ పైన కూర్చోదేమంటారు, బాగానే ఫోల్డ్ బాగుంది, ఫ్రిల్స్ అంతా నీట్ గా పడిపోతాయి.
బాగుంటుంది మేడం, ఫోల్డింగ్ ఉంది, బాగా వస్తుంది, ప్రింట్స్ బాగుంటాయి.
ఓకే, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఓన్లీ 1200 రూపీస్ అండి ఈ శారీస్. సో నెక్స్ట్ అండి, ఇది కూడా డిఫరెంట్ శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది. నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ వస్తే జరీ వెయిట్ ఉంటుంది అనుకున్నాడు నేను.
లేదు మేడం, లైట్ వెయిట్
సో ఇట్లా వెయిటింగ్ నాకు ఏంటి ఇది ఒకసారి ఎంత ఓన్లీ దుప్పటా వెయిట్ ఎంత ఉందో అంత వెయిట్ ఉంది శారీ అంతా కూడా.
అంతే మేడం,
సో కాపర్ వీవింగ్ అండి, డార్క్ బాటిల్ గ్రీన్ పైన కాపర్ వీవింగ్.
చాలా బాగుంది madam.
Single colour madam, 2 colours ఉన్నాయి మన దగ్గర, 3 కలర్స్.
లేదు మేడం, 3 కలర్స్ ఉన్నాయి మేడం. బ్లాక్, ఇది బ్లాక్ మేడం, బ్లాక్ ఇది ఈ కలర్ ఉంది,
బ్లూ పైన కూడా కాపర్ 3 ఉన్నాయి. కాపర్ వీవింగ్ ఉంది, కలర్స్ అయితే చేంజ్ అయ్యాయి.
3 ఉన్నాయి.
అండ్ ఈ శారీ ప్రైస్ ఓన్లీ 900 రూపీస్ అండి. 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి ఒక్కసారి ఇట్లా చూస్తే.
ఇది చూపింది మేడం కలర్,
ఓ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందంటే చాలా బాగుంది.
బ్లాక్ లో కానీ ఉంది, బ్లాక్ లో కానీ ఉంది, Black madam,
ఓన్లీ 900 రూపీస్ మాత్రమే. Copper weaving, black, bottle green, blue 3 colours availability ఉన్నాయి. 900 రూపాయలు మాత్రమేనండి. సో ఇవి కూడా చాలా రిచ్ లుక్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి.
చాలా లైట్ వెయిట్ మేడం.
మెయిన్ చాలా ఉన్నాయి మేడం పీసెస్, ప్రతి దాంట్లో ఎక్కువ తెప్పించాను.
బ్లాక్ అవును మేడం, 10 10 ఉన్నాయి మేడం.
10 10 30 పీసెస్ అవుతాయి ఇవన్నీ కూడా.
బ్లాక్ బాగుంది మేడం, గ్రీన్ బ్లాక్ ఆనందం.
Only 900 rupees అండి.
900 మేడం.
సో ఈ శారీ చూడంగానే మీకు ఎవరు గుర్తొచ్చారో చెప్పండి. ఈ మధ్య రీసెంట్ గా ఒక పెద్ద పెద్ద వాళ్ళ పెళ్లి అయిందనమాట. ఆ పెళ్లిలో ఒక పెద్ద సెలబ్రిటీ, అలాగే మనకు అత్యంత ధనికులు కట్టుకున్నారనమాట శారీ.
ఇదిగోండి మేడం.
చూపించేశారు మేడం. నీతూ అంబానీ గారండి, సేమ్ శారీ, బట్ ఈ శారీ లాక్స్ లో ఉంటది. బట్ దీంట్లో మనకి ఇమిటేషన్స్ వచ్చేసాయి ఇప్పుడు. సో ఇమిటేషన్ లో మనకు ఓన్లీ 1200 రూపీస్ వస్తుంది. ఈ పిక్స్ పెడతాను చూడండి, యాజ్ it is దిగిపోయింది అనమాట మొత్తం ఆ ప్రింట్ కానీ డిజైన్ కానీ. బట్ మీకు ఫ్యాబ్రిక్ వేరే ఉంటది అండ్ మీకు అన్ని కూడా వేరే ఉంటాయి. ప్రైస్ కూడా 1200 రూపీస్ లో మనకి ఇమిటేషన్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, గ్యాప్ స్టైల్ వచ్చేసింది. మొత్తం అంతా కూడా వివింగ్ ఇట్లా బెనారసి అనమాట ఇదంతా కూడా. ఇది బ్లౌజ్ ప్లేన్ వచ్చేసిందా?
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే, ఇలా ఉందన్న శారీ అంతా కూడా. దీనిలో మనకు కలర్స్ వచ్చేసి 4-5 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. సో ప్లేన్ వచ్చేసి బుట్టాస్ వచ్చేసింది మేడం ఎంత కూడా.
బ్లౌజ్
ఓన్లీ 1200 రూపీస్ అండి మనకు. 1200 రూపీస్ లో ఇమిటేషన్ అనమాట ఇదంతా కూడా. కలర్స్ చూద్దాం ఒకసారి. ఇది బ్లూ చూసారు కదా అండి. సో అగైన్ మళ్ళీ మనకు ఈ మెరూనా మేడం, ఇది maroon purple beetroot wine colour వచ్చేసింది.
అది beetroot colour madam, purple wine colour,
wine black shade ఉంది. అలాగే మనకి ఇంకొక Peacock green colour combination 4 ఉన్నాయండి.
peacock colour. 4 ఉన్నాయి.
సో ఈ 4 కలర్స్ అవైలబిలిటీలోనే 1200 రూపీస్ మాత్రమేనండి. బడ్జెట్ లో శారీస్ చూపించాను. కిన్నెర పట్టు శారీస్ లో 800 రూపీస్ నుంచి ఇంకా ఆల్మోస్ట్ 1600 లాస్ట్ కదా మేడం మనం చూపించిన దాంట్లో.
అంతే మేడం, 16.
సో అన్ని రిచ్ లుక్ అండ్ తక్కువ బడ్జెట్ లోనే మీకు మంచి హెవీ లగ్జరీ లుక్ అయితే వచ్చాయన్నమాట శారీస్ అన్ని కూడా. సో న్యూ స్టాక్ వచ్చేసింది. సో మీకు బల్క్ లో కావాలన్నా కూడా, అంటే సెట్ సెట్ 20 10 ఉన్నాయి కదా, 10 20 తీసుకున్నా కూడా మీకు బల్క్ లో వేరే అమౌంట్ ఉంటుంది. సింగిల్ ప్రైస్ కాస్ట్ కూడా ప్రతిదీ చెప్పాను, వచ్చి షాపింగ్ చేసేసుకోండి. సో అయితే ఈ నీతూ అంబానీ గారి శారీ మాత్రం మర్చిపోవద్దు, కడితే మాత్రం నిజంగానే ఆ లుక్ వస్తుంది అన్నట్లు ఇంకా. సో ఓకే గైస్, ఇవాళ వీడియో ఇంతతో స్టాప్ చేద్దాం. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then.